మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
పార్టీకి సంబంధించి అడిగే ముందు ఆ పార్టీని ముందు నువ్వు సంస్కరించుకోని అంటారు. అట్లా
అంటే బీజేపీ బీఆర్ఎస్ అనకుండా
వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఫస్ట్ నా వర్గానికి న్యాయం చేసి కదా నన్ను అడగాలి. నా దగ్గర తప్పు జరిగితే కూడా నేను అడగడానికి సిద్ధంగా నా పార్టీలే. అట్లా
సార్, ఇప్పుడు 37 కార్పొరేషన్ పదవులు వస్తే బీసీలకు 13, రెడ్లకు 17 వచ్చింది.
ఇంకా జీవో రాలే, ఇంకా జీవో రాలేదే,
మీరు ఎందుకు అడగలే?
జీవో రాలే అంటున్నా.
జీవో వచ్చినాక అడుగుతారా సార్?
సార్, కాంగ్రెస్లకు బీఆర్ఎస్ నాయకుల్ని కేసీఆర్ ఎందుకు పంపిస్తున్నాడు అంటూ ఎన్వీఎస్ ప్రభాకర్ అన్నారు. నిజంగా
ఆయనేమో ఇట్లానే పట్టి, ఆయన ఇట్లానే పట్టి, ఆయన అట్లానే పడితే నువ్వు ఇట్లా నడుస్తున్నట్టు ఇవన్నీ ఇవాళ ఓన్లీ
కాంగ్రెస్
రైట్.
కరీంనగర్
నేనా ఏ పొద్దుగాల నుంచి చిన్నప్పటి నుంచి కొట్లాడిన ఏవీపీ తోటి జాన్ గయే ఫర్వానాయ్, అర్థమైందా?
కరీంనగర్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
ఏ విన్నావా?
కరీంనగర్
పొద్దుగాల నుంచి కాలేజీలో నా హిస్టరీ 1987లో డిగ్రీ కాలేజీలో ఏబీవీపీ మీద గెలిచినటువంటి మొగుడిని నేను.
కరీంనగర్
వాళ్ళ జీవితంలో ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అనే మాట, కాబట్టి ఎవడన్నా మూర్ఖుడు మాట్లాడితే
సార్, కరీంనగర్
ఒళ్ళు నాలుక రెండు దగ్గర పెట్టుకోమని కొడుతాను. నా గురించి ప్రస్తావన ఐదుగురు ఎవరో వాళ్ళని అడుగు, కానీ నాటువంటి గురించి వాళ్ళకి అడిగే ధైర్యం కూడా చేయరు.
సీట్ బీసీలకు ఇప్పిస్తారా సార్?
అయ్యా పార్టీ నిర్ణయిస్తే ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు టికెట్లు వాళ్ళ వాళ్ళని ఇప్పించుకున్నాం అని చెప్పుకుంటున్నారా? పార్టీ ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా.
మీరేమైనా సూచన చేయరా పార్టీకి?
అయినా పార్టీలో నేను ఇప్పుడు కూడా తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్యే సీట్లప్పుడు కూడా ఢిల్లీకి పోయి అడిగినాం, ఎంపీ సీట్లప్పుడు కూడా పార్టీ చెప్పింది, ఎంపీ సీట్లప్పుడు కూడా బరాబర్ టికెట్లు ఇవ్వమని అడుగుతున్నాం. దానికి సంబంధించి అది మా పార్టీలో బరాబర్ మాకు మేము బీసీ లీడర్గా మా వాయిస్ రేజ్ చేస్తాం. నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో మొహమాటం లేదు, ఎక్కడైనా మాట్లాడతాం. కానీ నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా నా ఇంటర్నల్గా నా పార్టీలో నేనేం మాట్లాడుతున్నానో మీకు చూపించడానికి will do right. అంతే.